Hello friends, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు అరటి దవ్వ కూర నూలుపొడి కాంబినేషన్తో నేను చూపిస్తున్నానండి. ఒక్క అరటి చెట్టు ఎన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుందో, అందులో మనకి పనికిరానిదంటూ ఏమీ ఉండదు. ఇప్పుడైతే అరటి దవ్వ ఎలా కట్ చేయాలో దగ్గర నుంచి చూపిస్తానండి. ఎందుకంటే దాంట్లో పీచు వస్తుందని చాలామంది వండుకోవటం మానేస్తారు. రాని వాళ్ళ కోసం చాలా క్లియర్గా చూపిద్దాం అనుకుంటున్నాను. నా చేతిలో ఉన్నది అరటి దవ్వండి. దీన్ని అరటి దూట అని కూడా అంటారనమాట. ఇది చాలా లేతగా ఉంది. ఒక్క లేయర్ మాత్రమే పైన ఉంది ముదరది, అది మనం తీసేయొచ్చు. లోపల ఉన్న భాగాన్ని కడుక్కొని పీచు తీసి మనం ముక్కలుగా కట్ చేసి చేసుకుంటాం అన్నమాట. అదే రెండు మూడు లేయర్స్ ఉన్నవి కూడా కొన్ని ముదరవి ఉంటాయండి. ఆ లేయర్స్లో మనం కార్తీక మాసంలో దీపాలు పెట్టుకుంటాం కదా, అరటి డొప్పలు అవన్నమాట. ఇప్పుడైతే ఇది లేతది కనుక నాకు ఒక్క లేయరే వస్తున్నది, దాన్ని నేను ఇలా కత్తిపీటతో తీసేస్తున్నాను. నేను తరగడానికి ప్లెయిన్ వాటర్ పెట్టుకున్నానండి. ఇది తరిగిన తర్వాత చాలా వేగంగా రంగు మారిపోతుంది, అందుకని మజ్జిగలో తరుక్కుంటారు. నేనైతే ప్లెయిన్ వాటర్లో తరుక్కుంటున్నాను. చక్రాలుగా తరుక్కున్నప్పుడు చక్రానికి చక్రానికి మధ్యలో పీచు వస్తుందండి. మన వేలుతో మెలిపెడితే ఆ పీచు మన చేతికి వచ్చేస్తుంది. ఇది లేతది కనుక ఎక్కువగా పీచు లేదు. మీకు ముదరది కూడా ఒకటి తరిగి చూపిస్తాను నేను, పీచు ఎక్కువగా వస్తే ఎలా తీసుకోవాలనేది. అయితే రంగు మారుతుంది కానీ నేను ప్లెయిన్ వాటర్లో ఎందుకు తరుక్కుంటున్నాను అంటే, ఇది ఉప్పు పసుపు వేసి మనం ఉడికిస్తామండి. సో అన్నీ పసుపు రంగులోకి మారిపోతాయి ముక్కలు. అదే కంద అనుకోండి, దానికి దురద ఉంటుంది కనుక తరిగినప్పుడు, కడిగినప్పుడు, ఉడికించినప్పుడు కూడా లైట్ మజ్జిగ అంటే పల్చటి మజ్జిగ ఉప్పు పసుపు వేసి చేసుకుంటాం. దీనికి దురద గట్ర ఏమి ఉండదు, రంగు మారుతుంది కనుక మజ్జిగ నీళ్ళలో తరుక్కుంటారు. నేను ఉడికించినప్పుడు పసుపు వేస్తాను కనుక ప్లెయిన్ వాటర్లో తరుక్కుంటున్నాను. చేతులు కొంచెం నలుపు వస్తాయి కనుక మీరు నూనె రాసి చేసుకోవచ్చు. నాకు అది పెద్ద ప్రాబ్లం కాదు కనుక నేనేం రాసుకోవడం లేదు. ఇప్పుడు ముదరది తరిగి చూపిస్తున్నాను చూడండి. దీనికి చాలా పీచు వచ్చిందండి, చూసారా? తరగని వెంటనే చాలా పీచు వస్తుంది. వేలుతో ఇలా మెలిపెడితే చక్కగా వచ్చేస్తుంది. కానీ ప్రతి స్లైస్కి కూడా పీచు వస్తూనే ఉంటుందన్నమాట. పెద్ద కష్టమేం లేదండి. ఈ అరటి దవ్వతో మనకి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ పీచు తీసుకోలేమని చెప్పి మనం వండుకోవడం మానేయొద్దు. ఒక్కసారి వండుకుంటే దీని టేస్ట్ ఎంత బాగుంటుందో మీకు తెలుస్తుంది. చూసారా చక్రానికి చక్రానికి ఎంత వచ్చిందో. ఈ మధ్యలో వచ్చే పీచు కూడానండి మనకి ఎంత యూజ్ఫుల్ అంటే, అరటి నార ఒత్తులు అంటారు కదా, ఆ ఒత్తులు ఈ పీచుతోటే చేస్తారండి. పల్చగా చేసి దీనిపైన కాటన్ చుట్టి ఒత్తులు చేస్తారనమాట. సో ఆ విధంగా కూడా మనకి అరటి చెట్టు ఉపయోగమేని. అరటి డొప్ప అని చెప్పాను కదండి, ఒక చిన్నదే నా దగ్గర ఉంది. దీంట్లో మనం దీపాలు పెట్టుకుంటాం అని చెప్పాను కదా, ఆ విధంగా కూడా మనకి యూజ్ఫుల్ అని. నేను ముక్కలు తరగడానికి పసుపు ఉప్పు వేసి నీళ్ళలో తరుగుతున్నానండి. ఇప్పుడు కూడా అసలు అక్కర్లేదు, జస్ట్ మీకు చూపించడానికని చేస్తున్నాను. ఉడికించేటప్పుడు మాత్రం నేను పసుపు ఉప్పు నీళ్ళు మెయిన్ అనమాట.
ఇప్పుడు ఈ స్లైసెస్ ఉన్నాయి కదా, వీటిని ముక్కలుగా తరుక్కోవాలి. కానీ నేను ఈజీగా అయిపోవాలని చాపర్ ఉంది, చాపర్లో నేను వేసేస్తున్నాను. చాపర్లో వేయటం వల్ల బెనిఫిట్ ఏంటంటే వేగంగా అవుతుంది, ప్లస్ ఇంకా పీచ్ ఏదైనా ఉంటే ఆ బ్లేడ్కి ఉండిపోతుంది అనమాట. చాపర్ కానీ లేకపోతే మామూలుగా కూడా చిన్న ముక్కలుగా మీరు కట్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఫైనల్గా ఇంకా పీచు ఉంటే ఎలా తీయాలనేది ఇంకొక టిప్లా చూపిస్తానండి. చూసారా ఎంత గుండగా అయిపోయిందని. ఇక మనం అరటి చెట్టు విషయంకి వస్తే చూడండి, అరటి కాయ, అరటి పండు, అరటి పువ్వు, అరటి దూట, అరటి ఆకులు అయితే ఇంకాను ఎంత చక్కగా యూజ్ అవుతుంది. అలాగే అరటి నార ఒత్తులు, అరటి డొప్పల్లో దీపాలు, ఇన్ని విధాలుగా మనకి యూజ్ అవుతుంది. వీటన్నిటితో పాటు ఇంకో యూజ్ కూడా ఉందండి. మా అమ్మమ్మ గారిది చాలా శుద్ధ పల్లెటూరు అనమాట. అక్కడ మాకు ఎండాకాలం సెలవులకి వెళ్తే అక్కడ అడవి మల్లె పువ్వులని బోల్డు దొరికేవన్నమాట. మాల కట్టుకుందికి అప్పుడు దారపురిలు సడన్గా ఎలా దొరుకుతుంది పల్లెటూరు అని చెప్పాను కదా. అరిటాకుల మధ్యలో నారు ఉంటుంది చూసారా, ఆ నారుని ఇలా తీసి దాంతో మాల కట్టుకుంటే అది ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది తెలుసునండి. ఆ విధంగా కూడా అసలు అది ఆ టిప్ ఎవరైనా మీరు చేస్తారో చేయరో తెలియదు, కానీ మా అమ్మమ్మ చెప్తే మేము అప్పుడు చేసుకునేవాళ్ళం, మాలలు కట్టుకునేవాళ్ళం మెయిన్ అయితే. తరగడం అయిపోయిందండి. ఇవన్నీ కూడా ఈ పసుపు ఉప్పు నీళ్ళల్లో వేసాను, ప్లెయిన్ వాటర్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి పీచు ఎలా అంటిందో మీకు చూపిస్తాను చూడండి. ఆ బ్లేడ్కి చేతులు కూడా జాగ్రత్త అండి, కోసుకుపోతాయి. చూసారా, ఇంకేదైనా బ్యాలెన్స్ పీచ్ ఏదైనా ఉంటే దీనికి ఎంత చక్కగా వచ్చింది కదా. ఈ పీచ్ని మనం ఒత్తులుగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అన్నీ కూడా నేను నీళ్ళలో వేసుకున్నాను కదండి. మామూలుగా తరిగినప్పుడు మీకు పీచు ఏదైనా ఉందా అంటే వేలుతో చక్కగా ఇలాగ తిప్పండి. తిప్పితే మీకు పీచు ఏదైనా ఉంటే ఆ వేలుకి వచ్చేస్తుంది అనమాట. ఈ కొంచెం చిన్న వేలు బెండ్ పెట్టండి, ఆ బెండ్ చేసి ఇలా స్పీడ్గా తిప్పితే వచ్చేది. చిన్నప్పుడు మాకు ఊసిపోదంటే మా అమ్మ ఇలా చేయించేది, ఎందుకో మాకు తెలిసేది కాదు. ఇలా పెట్టి దానికి వచ్చిన పీచు పక్కన పెట్టమనేది, మేము ఆడుకునేవాళ్ళం. మాకు ఇప్పుడు తెలుస్తుంది అది ఎందుకు అనేది, అప్పుడు మాత్రం తెలియలేదు. అలా వేలుతో రెండు మూడు సార్లు తిప్పితే మిగతా బ్యాలెన్స్ పీచు ఏదైనా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడైతే మీకు అన్ని చూపించిన ప్రయోగాలు వేళ్ళు ముంచి కనుక ఈ నీళ్లు వంపేసి నేను ఫ్రెష్గా మళ్ళీ పసుపు ఉప్పు నీళ్లు వేసుకొని నేను కుక్కర్లో రెండు మూడు విజిల్స్ ఉడికించుకుంటానండి. కొంచెం మెత్తగా ఉడికిపోతే కూర వేగంగా అయిపోతుంది, లేదంటే కొంచెం సగం ఉడికించుకున్నా కూడాను తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కలుపుకునేటప్పుడు మళ్ళీ పొయ్యి మీద పెడతాం కదా, అప్పుడు కూడా ఉడికిపోతుంది. ఒకసారి బాగా కలుపుకున్నాను, నేను పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. చాలామందికి చాలా డౌట్లు వస్తూ ఉంటే కనుక ప్రతిదీ క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానండి. కొంచెం బాగా వచ్చిన వాళ్ళు మాత్రం విసుక్కోవద్దు, స్కిప్ చేసేయండి వీడియోని. ఇప్పుడు ఉడికిపోయాయండి. దీన్ని నేను ఒక స్ట్రైనర్లో వేసి నేను నీళ్ళంతా వార్చేస్తున్నాను. నీళ్ళు వేస్ట్ కాకూడదు అనుకున్నప్పుడు ఆ నీళ్లు చక్కగా మీరు ఏ పులుసుకో సాంబార్కో చారుకో పెట్టుకోండి, లేదంటే కొద్దిగా నీళ్ళు వేసి విడిగా ఉడికించుకోండి. అప్పుడు నీళ్లు మీరు స్ట్రెయిన్ చేయక్కర్లేదు. పసుపు రంగులో ఎంత చక్కగా ఉన్నాయి చూసారు కదా. అందుకే నేను ముందు పలుచటి మజ్జిగలు గట్రా ఏం చేయలేదండి, ఇంకా మజ్జిగ కూడా వేస్ట్ చేయడం ఎందుకనేసి. ఇప్పుడు మనం కూర ప్రిపరేషన్ చూద్దాము. నూనె వేసుకుంటున్నాను. నేను ఎక్కువగా వేరుశనగ నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వాడుకుంటున్నాను. దీంట్లో శనగపప్పు మినపప్పు పోపు చాలా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి.
ఈ పప్పులు వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుని అల్లం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటాను. ఇది ఆవపిట్టి వండితే చాలా బాగుంటుంది. తర్వాత పెసరపప్పు వేసి, అంటే ఇప్పుడు ఎండాకాలం కనుక ఆవపిండి నూలు పిండి నూలు పొడి వేసుకుంటే కొంచెం వేడి చేస్తుంది. మీరు అలాంటప్పుడు పెసరపప్పు కాంబినేషన్తో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతా ఇదే ప్రాసెస్ అండి. పెసరపప్పు నానబెడతారనమాట, అది కూడా వేసుకుంటారు ఇందులో. అంతకుమించి ఇంకేం కాదు. లేదు మాకు ఒకసారి చూపించండి అంటే నేను ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను. తర్వాత దీన్నే మనం పులిహోర పోపు పెట్టుకొని చింతపండు అన్నీ వేస్తాం. అన్నం బదులు ఇది వేసుకుంటాం ఈవినింగ్ స్నాక్ లాగా అనమాట. మేము ఆ కూర ఒకటి, ఆవ పెట్టిన కూర ఒకటి, నూలు పొడి కూర ఒకటి మేము భోజనాలతో పాటు ఈవినింగ్ స్నాక్ లాగా స్కూల్ నుంచి వచ్చాక అమ్మ పెట్టేదనమాట. ఇప్పుడు ఆవ శనగపప్పు మినపప్పు అన్నీ అయిపోయాక పచ్చిమిర్చి అల్లం వేసుకున్న తర్వాత ఈ ఉడికించిన ముక్కలు వేసుకొని ఇందులో చింతపండు మగ్గు ఒక రెండు లేదా మూడు స్పూన్లు మీ టేస్ట్కి తగ్గట్టు చేయండి. ఇక ఇది నూలు పొడి అండి. కొత్తగా చూసిన వాళ్ళకి నూలు పొడి ఎలా చేసుకోవాలనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆల్రెడీ కాకరకాయ పచ్చడి కూడా చూపించాను, అది కూడా లింక్ పెడతాను, మీరు చూసి నేర్చుకోండి. నూలు పొడి రెండు లేదా మూడు స్పూన్లు వేసుకోండి. నూలు పొడి ఒకవేళ వేడి చేస్తుందంటే నూలు పొడి ఆవపిండి ఏవి వేసుకోకుండా కేవలం ఇదే ప్రాసెస్తో ఉత్త కూర చేసుకోండి. అంటే చింతపండు బెల్లం వేసి చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు ఉంది వేసుకున్నానండి, మీరు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. దీనికి కొత్తిమీర అవి బాగోదు. ఇందాక మనం ఉప్పు వేసి ఉడికించాం కనుక లైట్గా ఉప్పు వేయండి, ఎక్కువగా వద్దు. అంటే అది కూడా ఉప్పు సరిపోదు అనుకుంటే యాడ్ చేసుకోండి, సరిపోతే ఇంకా యాడ్ చేయకండి. దీంట్లో మెయిన్ టేస్ట్ని ఇచ్చేది కొద్దిగా బెల్లం అండి. ఆ బెల్లం ముక్క వేసి అది కరిగినంత వరకు మూత పెట్టేసి, అంటే కలిపేసాక మూత పెట్టేస్తే మనకి కూర రెడీ అయిపోయినట్టేని. చెప్పాను కదా, మీరు ఆవపిండి నూలు పొడి వేసుకోకుండా సమ్మర్ కనుక అప్పుడు కేవలం ఈ బెల్లం ఆ చింతపండు కొద్దిగా అది వేసుకుంటే కూర సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతా కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ కట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలకి మనం కూర మనం తినొచ్చు. ఇందులో మీరు అబ్జర్వ్ చేస్తే నూనె చాలా తక్కువ పడిందండి. వేడి వేడి అన్నంలో అప్పుడు మాత్రం నెయ్యి కానీ నూనె కానీ వేసి ఇది కలిపి పెట్టండి, పిల్లలు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంచుమించు పనసపొట్టు కూర ఎలా ఉంటుందో అలాగే అనిపిస్తుంది అనమాట. కూర రెడీ అయింది. ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.